హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఇంట్లోనే కరాచీ halva చేస్తున్నాను. ఇది వచ్చేసి పంచదార అన్నమాట. రెండు కప్పులు పంచదార వేస్తున్నాను. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక అరగంట దీని దగ్గర ఉంటే సరిపోతుంది. రెండున్నర కప్పులు పోసాను. తర్వాత వచ్చేసి ఈ కార్న్ఫ్లోర్లో ఇది పావు కేజీ కార్న్ఫ్లోర్ అండి. ఏం ఉండలు ఏం కట్టవు కాబట్టి కొంచెం నీళ్ళు బాగా ఎక్కువ నీళ్ళు కూడా ఏం పట్టవు. ఈ పంచదార పాకం ఇట్లా కొంచెం వచ్చిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ కలిపేసుకున్నాం కాబట్టి ఇవి ఇందులో పోసేసుకోవడం కొంచెం రావాలి, కరగాలి కదా. పాకం కొంచెం కరిగితే చాలా బాగుంటుంది. ఎక్కువ సమయం అయితే ఏం పట్టదండి, పిల్లలకి ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. బయట ఏది చూసినా కూడా అన్నీ కల్తీలు కలుపుతున్నారు. ఇప్పుడు ఇందులో ఉండలు ఏమి కట్టవు కాబట్టి ఈ కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకుని చక్కగా ఇందులో ఇలా పోసేసుకోవడమే.
Amazing!
ఇలా కార్న్ఫ్లోర్ అంతా వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా తిప్పుతూ ఉండాలండి. మంట కూడా చాలా సిమ్లో పెట్టాలి. ఇట్లా సిమ్లో పెడితేనే, హైలో పెట్టి అసలు కలపకూడదు. అలాగే ఇందులో బాదం పప్పు కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. మనం అరగంట ఇట్లా తిప్పుతూ ఉంటే సరిపోతుందండి. పిల్లలకి ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ కరాచీ halva చాలా బాగుంటుందండి. ఎక్కువ కూడా ఏమి అక్కర్లేదు. పంచదార, కార్న్ఫ్లోరు, కొంచెం బాదం పప్పు, నెయ్యి, అంతేనండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఫుడ్ కలర్ కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. వేయగానే కలర్ మారిపోయినాయి చూసారా. మనకి ఏంటంటే దీన్ని తిప్పడమే పెద్ద పనిగా అనిపిస్తుంది. ఎంత కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే కప్పే వేసాను. వంద గ్రాములు పడుతుంది. కావాలంటే తక్కువ వేసాను అన్నమాట. ఇది చూసారుగా, ఇట్లా చిందిపోతుంది. ఎంత వేసినా పట్టదు. ఆ నెయ్యి అంతా ఇలా తేరుకుంటూ ఉంటుంది. తర్వాత మనం దింపే ముందు వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా కొంచెం నెయ్యి వేసేసి ఈ దగ్గరికి వచ్చేసింది. చక్కగా పళ్ళెంలో కొంచెం నెయ్యి రాసేసి ఇట్లా ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈజీగా కరాచీ halva అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెయ్యి రాసేసుకున్నాం, కొంచెం చక్కగా ఇట్లా వేసేసుకోవడమే. చూసారు కదా, కొంచెం కూడా మాడలేదు. చెప్పాను కదా, హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది. మనం టైం తీసుకోవాల్సిన అనుకుంటే కష్టం, కానీ లేదు మన టైం ఏం అంతగా ఏం పట్టదులే అనుకుంటే ఈజీగానే అయిపోతుంది. మన టైం కూడా తెలియదు. ఇంక ఇలా సర్దేసుకోవడం
వావ్, భలే ఉంది మమ్మీ జెల్లీ ఫామ్లో.
ఏముందండి, పిల్లలు ఒక రెండు రోజులన్నా తింటారు కదా. బయట వంద రూపాయలు పెడుతుంటే అసలు ఏమొస్తున్నా ఏమీ రావట్లేదు. పిల్లలేంటి పెద్దవాళ్ళేంట్లే.
halva మొత్తం ఎలా చేయాలో ప్రాసెస్ చూపించావు, కానీ ఫైనల్గా ఎలా వచ్చింది?
కట్ చేస్తున్నానుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. ఈజీగా అయిపోతుంది ఇంట్లో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూడు.